ఓం శాంతి శాంతి శాంతి. రాజేష్ పళ్ళెం తీసుకో.
స్వామినే నమః. తవ పాదారవిందయోః వేదాంతివ్య సువర్ణమంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణం యాని కాని చ పాపాని.
ఓం నమః శివాయ. శ్రీ బాలచాముండికా సమేత శ్రీ అమరేశ్వర స్వామి పరబ్రహ్మణ్య నమః. అమరావతిలోని పంచ ఆరామ క్షేత్రాల్లో ప్రప్రథమ క్షేత్రమైనటువంటి అతి ప్రాచీన క్షేత్రమైనటువంటి శ్రీ అమరేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉన్నటువంటి ఉపాలయమైన శ్రీ కుమారస్వామి వారు షణ్ముఖ కుమారస్వామి వారు ఉపాలయంగా ఉంది. ఈ సన్నిధిలో ప్రతి మంగళవారం ఉదయం స్వామివారికి విశేషంగా పంచామృత అభిషేకాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ స్థానికంగా ఉండే భక్తులు ఈరోజు పారేపల్లి ఈశ్వర్ గారు, నేరెళ్ళ హనుమంతరావు గారు, దిరిశాల కోటేశ్వరరావు గారు, కర్ణాటక శ్రీనివాస్ గారు, శ్రీచందన గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడాను అందరూ కలిసి సుమారు ఒక కిలో
యూసుఫ్, నేరేళ్ళ హనుమంతరావు, గిరిశాల కోటేశ్వరరావు, కర్ణాటక శ్రీనివాసరావు, శ్రీచంద్రరావు. ముప్పు
ముప్పావు ఏడు వందల యాభై గ్రాములు బరువు ఉన్న తూకం ఉన్నటువంటి వెండి కిరీటాలు, హస్తాలు, అభయ వరద హస్తం రెండు హస్తాలు మరియు ఐదు కిరీటాలు. ఆల్రెడీ ఒక కిరీటం ఉంది. ఇది ఐదు కిరీటాలతో స్వామివారికి ఆరు ముఖాలకి ఆరు కిరీటాలు వచ్చినట్లుగా చాలా సంతోషంగా ఉంది. వారందరూ కూడాను ఎంతో భక్తితో ఇవి సుమారుగా ఒక లక్ష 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 రూపాయలు ఒక లక్ష డెబ్బై వేల రూపాయల దాకా విలువైనాయి.
లక్ష డెబ్బై డెబ్బై వేలు లక్ష డెబ్బై వేలు.
ఇవి ఈరోజు స్వామివారికి సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడాను శ్రీ షణ్ముఖనాథుడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని, అదేవిధంగా బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ.